ఒక్కవారు ఆకాశమును ఉదయించినట్లుండు నీ రెండు నేత్రములతో మమ్ము కటాక్షించిన ఎడ మా ప్రారబ్ధం కూడా నశించిపోవును. ఆగా ఇంకా ఆగామి సంచిత కర్మల గురించి ఇంకా చెప్పనేలా అని అడుగుతున్నారు అన్నమాట. ఏంటంటే సామంతరాజులు అంటే ఒక ఎవరైనా పెద్ద, ఇప్పుడు మనకి రాముడు కనుక అందరినీ జయించుకుని వెళ్తే లవకుశులాగా అందరూ వాళ్ళ కింద ఎట్లా వెళ్ళిపోయారో అట్లాగే మేమందరం నిన్ను నమ్మి నీ కింద, నీ సింహాసనం కింద నీ దగ్గర గుంపులు గుంపులు వచ్చి నీ కోసం, నీ చూపు కోసం చూస్తున్నామని ఆ రకంగా అని, మళ్ళీ ఏంటంటే నీ కన్నులు అంటే అరవిస్తున్న పువ్వుల వల్లేను, ఏదో ఎర్రామరుల వల్లేను, ఎర్రగా ఎర్రగా ఉంటే పొద్దున్న లేకగానే ఎవరి కళ్ళైనా కొంచెం ఎర్రగానే ఉంటాయి.
వెంకటేశ్వర స్వామి భక్తవత్సల శ్రీవత్స
అట్లాంటి ఎర్రని కన్నులను మెల్లగా విప్పి మాపై వాత్సల్యమును ప్రసరింపచేయుము. చిన్న చూపు పడితే చాలని పెద్ద పెద్ద ఋషులు మునులు ఎన్నో తపస్సులు యోగాలు హోమాలు చేసి ఆయన కోసం చూస్తూ ఉంటారు. ఏంటి? ఆయన చూపు కోసం, ఆయన వాత్సల్యం కోసం, ఆయన ప్రేమ కోసం, ఆయన అనురాగం కోసం ఇంతమంది అట్లా పడిగాపులు పడి ఇంకోటి ఏకాదశి ఉత్తర ద్వాదశం ఇవన్నీ కూడా అట్లాంటివన్నీ కూడా ఆయన కోసం తెలిసి ఆ చూపు కోసం ఉంటారు. ఆ చూపు ఎట్టా అంట, సూర్యచంద్రులు ఇద్దరు ఒకేసారి ఉదయించినట్లు. విష్ణు సహస్రనామంలో చంద్ర సూర్యోచ నేత్రే కర్ణ వాసి సర్వ ధ్యానంలో ఉంటుంది. సూర్యుడు చంద్రుడు ఒక కళ్ళు ఆయనకి ఎప్పుడు కూడా అట్లాంటి.
నిన్న బాగా.